Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు బేతాళ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు లక్ష్మీ కటాక్షం. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, కార్యసిద్ధి కావటానికి శ్రమ మాత్రమే చాలదు, దైవం కూడా అనుకూలించాలి. నీకు దైవం అనుకూలించని కారణం చేతనే లక్షపురంలోని కార్పటికుడిలాగా ఎంత శ్రమపడి కూడా ఫలితం పొందలేకుండా ఉన్నావు. శ్రమ తెలియకుండా నీకు ఆ కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. లక్షపురాన్ని ఏలే లక్షదత్తుడు గొప్ప దాత. ఆయన యాచకుడికి లక్షకు తక్కువ ఇచ్చి ఎరుగడు. అందుకే ఆయనకు లక్షదత్తుడు అన్న పేరు వచ్చింది. ఆ మహారాజు ఎవడితోనైనా తృప్తిపడినట్టయితే వాడికిక మిగిలిన జీవితకాలంలో ఎలాంటి దారిద్ర్యము ఉండేది కాదు. రాజుగారి సింహద్వారం వద్ద లబ్ధదత్తుడు అనే కార్పటికుడు అహోరాత్రాలు ఎండనక వాననక పడిగాపులు కాస్తూ రాజుకు నిత్యము కనిపించేవాడు. ఆ కార్పటికుడి దుస్థితి చూసి కూడా రాజు అతనికి ఎలాంటి సహాయము చెయ్యలేదు. ఒకనాడు రాజు సపరివారంగా వేటకు బయలుదేరాడు. రాజుగారు గుర్రం వెనుకగా తన చేతికర్ర తీసుకుని కార్పటికుడు కూడా వెళ్ళాడు. రాజుగారు విల్లు బాణాలు తీసుకుని గుర్రం మీద ఉండి వన్యమృగాలను వేటాడుతుంటే కార్పటికుడు నేల మీదనే ఉండి తన చేతి కర్రతో అనేక అడవి పందులను లేళ్లను చంపాడు. నిర్భాగ్యుడైన ఈ కార్పటికుడు ఎంత మంచి వేటగాడు అని రాజు ఆశ్చర్యపడ్డాడు. కానీ అప్పటికీ ఆయన ఆ కార్పటికుడికి ఎలాంటి సహాయము చెయ్యలేదు. ఒకసారి లక్షదత్తుడు తన సరిహద్దున ఉన్న దాయాదిపైకి యుద్ధానికి వెళ్ళాడు. కార్పటికుడు కూడా సేన వెంట వెళ్ళి యుద్ధంలో శత్రువులనేక మందిని తన చేతి కర్రతో ఎడాపెడా చంపాడు. రాజు ఆ కార్పటికుడి శౌర్య పరాక్రమాలకు అమితాశ్చర్యం చెందాడు. కాని అప్పటికీ రాజు అతనికేమీ ఇవ్వలేదు. ఇలా ఐదు సంవత్సరాలు గడిచాయి. ఆరో సంవత్సరంలో రాజుకు ఒకనాడు ఈ విధంగా ఆలోచన వచ్చింది. ఈ అభాగ్యుడు ఐదేళ్లుగా నా ఎదుట అష్టకష్టాలు పడుతున్నప్పటికీ వాడికి ఏమైనా సహాయం చెయ్యాలి అన్న ఆలోచన నాలో కలగనే లేదు. ఏ జన్మలోనో ఏదో పాపం చేసి వీడిలాగయ్యుంటాడు. ఇప్పటికైనా వీడికి పాపక్షయం అయినది లేనిది పరీక్షించి చూస్తాను. ఇలా అనుకుని రాజు స్వయంగా తన భాండాగారానికి వెళ్ళి కొన్ని రత్నాలు ఏరి ఒక మాదీ ఫలంలో ఉంచి మర్నాడు మంత్రి సామంతులతో కూడి సభ చేసే సమయంలో ద్వారం వద్ద పడిగాపులు కాసే కార్పటికుణ్ణి సైగ చేసి పిలిచాడు. కార్పటికుడు సభలోకి వచ్చి రాజు చూపిన ఆసనం మీద కూర్చున్నాడు. అప్పుడు రాజు అతన్ని ఏదైనా సుభాషితం చెప్పమన్నాడు. నీటితో నిండిన సముద్రుడికే నదులు తమ జలాలను అర్పిస్తాయి. డబ్బు కూడా ఉన్నవారి వద్దకే పోతుంది, లేనివారి ఛాయలకు పోదు అనే అర్థం వచ్చే శ్లోకాన్ని చదివాడు కార్పటికుడు. రాజు పరమానంద భరితుడై కార్పటికుడి చేతిలో మాది ఫలం పెట్టాడు. అది చూసి మంత్రి సామంతులు ఆశ్చర్యపడ్డారు. ఎందుచేతనంటే ఎవరితోనైనా తృప్తి చెందినప్పుడు రాజు వారిపై కనకవర్షం కురిపిస్తాడు. అలాంటి వాడు ఈ కార్పటికుణ్ణి చూసి ఎంతో సంతోషించి కూడా ఒక మాది ఫలం మాత్రమే చేతబెట్టాడు. చూసేవారికిది విడ్డూరంగా కనపడింది. కార్పటికుడు మాత్రం ఆ మాది ఫలాన్ని తీసుకుని సంతోషించలేదు. అతడు దాన్ని తీసుకుని వెళ్ళిపోతూ రాజబందీ అనే భిక్షువు ఎదురు కావడం చూసి రాజిచ్చిన ఫలాన్ని ఆ భిక్షువు చేత పెట్టాడు. భిక్షువు అతనికి తన వంటి మీద సాటీని ఇచ్చాడు. కార్పటికుడు ఆ సాటీని అమ్మి భోజనం చేసి వచ్చి మళ్ళీ సింహద్వారాన్ని చేరాడు. ఈ లోపల భిక్షువు రాజును చూసి మాదీ ఫలాన్ని ఆ రాజుకు కానుక పెట్టాడు. రాజు దాన్ని గుర్తించి నీకిది ఎలా వచ్చింది అని అడిగాడు. కార్పటికుడు దాన్ని తనకిచ్చినట్టు భిక్షువు చెప్పాడు. వాడి పాపం ఇంకా పరిహారం కాలేదు కాబోలు అనుకుని రాజు సభ చాలించి పండుతో సహా ఇంట్లోకి వెళ్ళిపోయాడు. మర్నాడు మళ్లీ సభ జరిగింది. రాజు కార్పటికుణ్ణి పిలిచి తన సమీపంలో కూర్చోబెట్టుకుని కిందటి రోజు చదివిన శ్లోకమే చదివించి మెచ్చుకుని మళ్ళీ ఆ మాదీ ఫలాన్ని అతని చేతిలో పెట్టాడు. కార్పటికుడు ఆ పండుని పట్టుకుని బయటికి వెళ్ళిపోయి రాజును చూడవచ్చే ఒక అధికారి ఎదురయ్యేసరికి అతనికి ఆ మాదీ ఫలాన్నిచ్చి అతని నుంచి ధోవతల చాపు పుచ్చుకున్నాడు. ఆ అధికారి మాదీ ఫలాన్ని తెచ్చి రాజుకు కానుక పెట్టి రాజు అడిగిన మీదట దాన్ని తనకొక కార్పటికుడు ఇచ్చినట్టు చెప్పాడు. ఇంకా ఆ కార్పటికుడి పాపం పరిహారం కాలేదు కాబోలు అనుకున్నాడు రాజు. మూడోనాడు సభ జరిగేటప్పుడు రాజు మళ్లీ కార్పటికుణ్ణి సభలోకి పిలిచి ఆ పాత శ్లోకమే మరొకసారి చదివించి తన సంతోషాన్ని వెలుబుచ్చి మాదీ ఫలాన్ని మళ్లీ చేతిలో పెట్టాడు. కార్పటికుడు దాన్ని తీసుకుపోయి రాజాస్థానానికి వస్తున్న విలాసిని అనే నర్తకికిచ్చి ఒక బంగారు కాసు బహుమానం పొంది వెళ్ళిపోయాడు. విలాసిని ఆ మాదీ ఫలాన్ని తిరిగి రాజుకే కానుకగా ఇచ్చింది. లక్ష్మీదేవి యొక్క శుభదృష్టి ఇంకా కార్పటికుడి పైన ప్రసరించకుండా ఉన్నది అనుకున్నాడు రాజు. నాలుగో రోజు సభలోకి కూడా రాజు కార్పటికుణ్ణి పిలిపించి శ్లోకం చదివించి ఆ మాది ఫలాన్నే ఇవ్వబోయాడు. కాని ప్రమాదవశాత్తు కార్పటికుడు దాన్ని తీసుకునే లోపుగా రాజు వదిలెయ్యడం చేత అది కింద పడి పగిలింది. దాని నుంచి ధగధగా మెరిసే రత్నాలు చుట్టూ చిమ్మేసరికి సభికులంతా నిర్ఘాంతపోయారు. అప్పుడు రాజు సభికులకు జరిగినదంతా చెప్పి, ఈ కార్పటికుడు చేసుకున్న పాపం ఎప్పటికి తీరిపోతుందా అని నేను ఎన్నాళ్లుగా చూస్తున్నాను. ఇవాళ్లతో అది తీరిపోయింది. లక్ష్మి అతన్ని నేడు కటాక్షించింది అన్నాడు. రాజు కార్పటికుడికి ఆ పండులోని రత్నాలు బహూకరించడమే కాక అతనికి ఒక చిన్న రాజ్యం కూడా ఇచ్చి తనకు సామంతుణ్ణిగా చేసుకున్నాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, కార్పటికుడు ఏ పాపం చేసుకున్నందువల్ల మహాదాత అయిన లక్షదత్తుడి నుండి ఐదేళ్ల పాటు ఎట్టి దానము పొందలేకపోయాడు? వరుసగా మూడు రోజులు కార్పటికుడికి దర్శనమివ్వని లక్ష్మి ఏ కారణం చేత నాలుగో రోజున దర్శనమిచ్చింది? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, కార్పటికుడు చేసుకున్న పాపమల్లా అతను యాచకుడు కాకపోవటమే. లక్షదత్తుల వంటి మహాదాతలు యాచించని వారికి ఏమి ఇవ్వరు. కార్పటికుడు శక్తి సంపన్నుడు. అతను రాజాశ్రయం కోసం ఐదేళ్లు ఓపికగా వేచి ఉన్నాడు. అతను చెయ్యి చాచి అడుగుతాడని రాజు కూడా వేచి ఉన్నాడు. ఈ మధ్యకాలంలో కార్పటికుడు ఒకసారి వేటలోను మరొకసారి యుద్ధంలోనూ తన అసాధారణ ప్రతాపం చూపాడు. అయినా రాజు దృష్టిలో అతనింకా యాచకుడుగానే ఉండిపోయాడు. రాజును అంతరాత్మ వేధించసాగింది. ఐదేళ్లకు పైగా ఆ కార్పటికుడు తన సింహద్వారం వద్ద పడిగాపులు కాస్తున్నాడు. అందుచేత రాజు దానం చెయ్య నిశ్చయించాడు. కాని అడగని వాడికెలా దానం చెయ్యడం? అందుచేత గుప్తదానం చేసి దానికి పరీక్ష అని ఒక పేరు పెట్టాడు. నిజంగా కార్పటికుడు ఏదో పాపం చేసుకున్న కారణంగానే అతనికి మాదీ ఫలంలోని మణులు దక్కకపోయిన పక్షంలో ఆ మాదీ ఫలాన్ని అతని నుంచి పుచ్చుకున్న ముగ్గురు కూడా పాపులే అయి ఉండాలి. వాళ్ళు ఆ ఫలాన్ని తిరిగి రాజుకే ఇచ్చారు. చిట్ట చివరికి కార్పటికుడికి లక్ష్మి ప్రసన్నం అయ్యే ఉపాయం కూడా రాజే చేశాడు. కార్పటికుడు అందుకునే లోపల ఫలాన్ని జారవిడిచి పగలగొట్టాడు. అందుచేత మొదటి నుంచి తప్పు లక్షదత్తుడిదే కాని లక్ష్మీదేవిది, కార్పటికుడు ఎన్నడో చేసుకున్న పాపానిది కాదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. And thank you.